మంత్రి శ్రీధర్బాబు గడ్డం కుటుంబాన్ని లక్ష్యంగా చేసుకుని కుట్ర పన్నారని, మూల రాజిరెడ్డిని ఉపయోగించి గడ్డం వివేక్ గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారన్న వార్తలు ఇప్పుడు పెద్దపల్లి నియోజకవర్గంలో వేడి పుట్టిస్తున్నాయి. ఈ తాజా పరిణామం తెలంగాణ కాంగ్రెస్లో అలజడులు సృష్టించింది. శ్రీధర్బాబు కుట్రలు కాంగ్రెస్ నాయకుల్లో ఆగ్రహాన్ని రేకెత్తించాయి. చాలామంది ఆయన తన సొంత ప్రయోజనాల కోసం కాంగ్రెస్ నాయకులను ఉపయోగించుకుంటున్నారని ఆరోపించారు. గడ్డం కుటుంబాన్ని అప్రతిష్టపాలు చేయడానికి, పార్టీలో పైచేయి సాధించడానికి తీవ్రంగా మంత్రి ప్రయత్నిస్తున్నాడని, చర్యలు అలానే కనబడుతున్నాయని అంటున్నారు ఓ వర్గం నేతలు. సరస్వతీ పుష్కరాల్లో ఎంపీ గడ్డం వంశీని అవమానించడంలో తన పాత్ర ఉందని భయపడటంతో సమస్యను పక్కదారి పట్టించేందుకు, సమస్య నుండి దృష్టి మళ్లించాలన్న ఉద్దేశంతో తన వర్గంలో పనిచేసే వారిలో ఒకడైన మూలా రాజిరెడ్డిని చెన్నూరు క్యాంప్ కార్యాలయంలోకి పంపించి గొడవ చేసేలా ఉసిగొలిపాడని, ఎమ్మెల్యే వివేక్ గురించి కొంతమంది కార్యకర్తలతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని, ప్రస్తుతం శ్రీధర్బాబుపై జరుగుతున్న ప్రచారాన్ని పక్కన పెట్టేలా చేసేందుకు కుట్రలో భాగంగా శ్రీధర్బాబు మూల రాజిరెడ్డిని పావుగా వాడుకుని వివేక్ వెంకటస్వామిపై కూడా ఆరోపణలు చేసేలా ప్రయత్నాలు చేశాడని, అందుకోసమే పుష్కరాల్లో సీఎం రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు శ్రీధర్బాబు మూల రాజిరెడ్డిని తన పక్కన ఉండనిచ్చాడని కాంగ్రెస్ నాయకుల మాట. మూల రాజిరెడ్డిలాంటి నాయకులను వాడుకుని శ్రీధర్బాబు చేస్తున్న కుట్రపై కాంగ్రెస్ కేడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. శ్రీధర్బాబు గడ్డం కుటుంబంపై చేయిస్తున్న ఆరోపణలతో నాయకులు, కార్యకర్తల్లో మంత్రిపై అసంతృప్తి మొదలైంది. ఇది రానున్న రోజుల్లో తెలంగాణ కాంగ్రెస్పై తీవ్ర ప్రభావాలను చూపుతుందని, పార్టీ ప్రతిష్ట మరియు అంతర్గత ఐక్యతను దెబ్బతీయకుండా ఉండాలంటే శ్రీధర్బాబు కుట్రలపై అధిష్టానం చర్యలు తీసుకోవాలన్నారు.